భారత ప్రభుత్వం ఖనిజ రంగంలో పనిచేసే కార్మికుల భద్రత, గౌరవం, స్థిరత్వం కోసం చరిత్రాత్మక దశను ప్రారంభించింది. 4 కొత్త కార్మిక చట్టాల అమలుతో ఖనిజ రంగంలో కార్మికులు మరింత భద్రతగా, స్థిరంగా పనిచేయగల అవకాశాలు పొందారు. ఇందులో ప్రధాన మార్పులు: ఇంటి నుంచి పని స్థలానికి మధ్య జరిగిన ప్రమాదాలు ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ యాక్సిడెంట్స్గా పరిగణించబడతాయి. ప్రమాద పరిహారం కల్పించబడుతుంది. ప్రతి పని స్థలంలో ఆక్యుపేషనల్ సేఫ్టీ అండ్ హెల్త్తో భద్రతకు గ్యారంటీ. ప్రతి సంవత్సరం ఉచిత ఆరోగ్య తనిఖీలు, ఈఎస్ఐసి కవర్, కార్మికుల ఆరోగ్య సురక్షితం. 8 గంటల రోజువారీ, 48 గంటల వారానికి పని పరిమితి, పని జీవన సమతుల్యతకు తోడ్పాటు. ప్రతి కార్మికునికి అధికార నియామకం పత్రం, పారదర్శక సురక్షిత ఉద్యోగం. ఈ చట్టాలు ఖనిజ కార్మికుల గౌరవం, భద్రత, స్థిరత్వంను నింపుతాయి. ఎందుకంటే కార్మికులు ఆత్మ నిర్భర భారత్ స్థిరత్వానికి బలమైన స్తంభం.